ఈ లోకంలో నిజమైన సంపద బంగారం కాదు, కరుణ. ఆ కరుణ నుంచే జన్మించిన ఒక అద్భుతమైన స్తోత్రం కథే కనకధార స్తోత్రం. ఈ కథ భక్తి, త్యాగం, దైవ కృప ఎలా మన జీవితాన్ని మార్చగలవో చెబుతుంది. ఎన్నో సంవత్సరాల క్రితం భారతదేశంలో ఆది శంకరాచార్యులు అనే మహానుభావుడు జీవించాడు. చిన్న వయసులోనే సన్యాసం స్వీకరించిన ఆయన జ్ఞానంలో మహోన్నతుడు, హృదయంలో అపార కరుణ కలవాడు. ఒకరోజు గ్రామంలో సంచరిస్తూ ఒక చిన్న గుడిసె దగ్గర ఆగాడు. ఆ గుడిసెలో ఒక అత్యంత పేద మహిళ నివసిస్తోంది. ఆమె వద్ద ధనం లేదు, ఆహారం లేదు. కాని అతిథిని చూసిన వెంటనే ఆమె హృదయం ఆనందంతో నిండిపోయింది. ఆమె వద్ద ఉన్నది ఒకే ఒక్క ఉసిరికాయ. అదే ఆమె ఆ రోజు భోజనం. అయినా ఆమె ఎటువంటి సందేహం లేకుండా ఆ ఆమ్లఫలాన్ని శంకరాచార్యుల చేతుల్లో పెట్టింది. ఆమెకు తన పేదరికం కనిపించలేదు, భక్తి మాత్రమే కనిపించింది. అది చూసిన శంకరాచార్యుల హృదయం కరిగిపోయింది. ఆ మహిళ కరుణకు కదిలిన శంకరాచార్యులు గుడిసె ముందు నిలబడి మహాలక్ష్మీ దేవిని ప్రార్థించారు. ఆయన హృదయం నుంచి పదాలు ప్రవహించాయి. అవే కనకధార స్తోత్రం శ్లోకాలు.
అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం. అంగీకృతాఖిల విభూతిరపంగళీలా మంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయా.
ఆయన ధనం కోసం కాదు, భక్తికి ఫలితం ఇవ్వమని దేవిని ప్రార్థించారు. శంకరుల ప్రార్థనకు మహాలక్ష్మీ దేవి ప్రసన్నమయ్యారు. ఆకాశం నుంచి బంగారు ఆమ్లఫలాలు వర్షంలా కురిశాయి. ఆ పేద గుడిసె సంపదతో నిండిపోయింది. మహాలక్ష్మీదేవి పేదరికాన్ని చూడలేదు. ఆమె చూసింది నిస్వార్థమైన మనస్సు. ధనం త్యాగాన్ని అనుసరిస్తుంది, సంపద కరుణను వెంబడిస్తుంది. కనకధార స్తోత్రం మనకు చెబుతుంది, ఇవ్వగల మనసే నిజమైన సంపద. భక్తే గొప్ప అలంకారం. మన హృదయం స్వచ్ఛంగా ఉంటే దైవ కృప తప్పక వస్తుంది. మహాలక్ష్మీదేవి మనందరినీ ఆశీర్వదించుగాక.
Stotram teaches us one truth. May Goddess Lakshmi bless all who listen with faith.